Audio Jungle.
మెజార్టీతోటి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ విషయాలు నరేంద్ర మోడీ గారు ఏవైతే పథకాలు ప్రజలకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండలం మండలం వరకు ఈరోజు పూర్తి అయిన తర్వాత ఇందులో ఒక రెండు కమిటీలు వేయడం జరుగుతుంది. పర్యావరణ కమిటీ ఒకటి, ఈ యొక్క కార్యశాల కమిటీ ఒకటి. ఈ పదకొండు సంవత్సరాల సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమాలను ఇప్పుడు తీసుకున్నటువంటి ఒక కమిటీ ప్రతి బూతులోకి రేపటి నుండి వెళ్ళి అక్కడ ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో కమిటీ పర్యావరణ కమిటీ, చెట్లు నాటడము, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేయడము, ఈ కమిటీ మనము ఇది అయిపోగానే ఆ కమిటీ వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు ప్రజల వరకు పథకాలన్నీ పోతున్నాయా పోతలేవా అన్న ఉద్దేశంతో జా మన భారతదేశం వ్యాప్తంగా కూడా ఇవాళ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి. జరగడమే కాకుండా మొన్న తొమ్మిదో తారీఖు రోజుకు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. పూర్తి చేసుకొని మన కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలంగాణలో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి. స్థానిక ఎలక్షన్లో మన పోరాట పటిమ ఎట్లా ఉండాలి, ఈ రోజు నుంచే మనము.